కాకపోతే కాస్ట్ కొంచెం ఎక్కువగా ఉంటుంది. హరిశ్చంద్ర ఘాట్ రోడ్ లో రూమ్ తీసుకుంటే కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి. అవేంటంటే హరిశ్చంద్ర ఘాట్ పక్కనే కేదార్ ఘాట్ ఉంటుంది. కేదార్ ఘాట్ నుంచి మణికర్ణిక ఘాట్ వెళ్ళడానికి లేదా గంగా హారతి సందర్శించడానికి షేర్డ్ స్నానం చేసి అన్ని ముఖ్యమైన ఆలయాలు దర్శించుకొని మణికర్ణిక ఘాట్ చేరుకొని మధ్యాహ్నం పన్నెండు గంటలకి తిరిగి గంగా నదిలో స్నానం చేయడం. రెండవది, ముందుగా మణికర్ణిక ఘాట్ చేరుకొని మధ్యాహ్నం పన్నెండు గంటలకి గంగా నదిలో స్నానం చేసి తరువాత ముఖ్యమైన ఆలయాలు కాశీలో కాలభైరవ ఆలయాన్ని దర్శించుకోవాలి. సోనార్పురా నుంచి కాలభైరవ ఆలయానికి ఆటో వాళ్ళు నూట యాభై నుంచి రెండు వందలు చార్జ్ చేస్తారు. ఆటోస్ ఇక్కడ వరకే అలౌ చేస్తారు. ఇక్కడ నుంచి మనం కొంత దూరం నడవాల్సి ఉంటుంది. నడవలేని వాళ్ళు ఎర్లీ మార్నింగ్ ఐదు నుంచి ఆరు లోపు చేరుకోండి. ఆటోస్ ఆలయం వరకు వెళ్తాయి. ఆలయానికి వెళ్లే లోపు కాలభైరవ ఆలయం యొక్క స్థల పురాణం తెలుసుకుందాం. కథ చాలా పెద్దది, షార్ట్ గా చెప్తాను. శివుని ఆజ్ఞ మేరకు కాలభైరవుడు బ్రహ్మదేవుని ఐదో శిరస్సును ఖండించాడు. దీనితో బ్రహ్మదేవుని గర్వం అణిగిపోయింది. తిరిగి కాలభైరవుడు శివుని చెంత నిలిచాడు. నీవు బ్రహ్మదేవుని శిరస్సును ఖండించడం వల్ల బ్రహ్మహత్య పాతకం సోకింది. కనుక నీవు బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి తీర్థయాత్రలు చేయి అని శివుడు సలహా ఇచ్చాడు. కాలభైరవుడు బ్రహ్మహత్య పాతకాన్ని తొలగించుకోవడం కోసం బ్రహ్మ కపాలాన్ని చేతిలో ధరించి క్షేత్ర పర్యటన ప్రారంభించాడు. ఎన్ని క్షేత్రాలు పర్యటించినా తనకు సోకిన పాతకం విడవనందున మహావిష్ణువు వద్దకు వెళ్లి ఆయన్ని ప్రార్థించాడు. శ్రీ మహావిష్ణువు, కాలభైరవ, నీవు శివుడి పుత్రుడవు కనుక నీవు కాశీ క్షేత్రానికి వెళ్ళు. కాశీ క్షేత్రంలో అడుగు పెట్టినంతనే నీ బ్రహ్మహత్యా పాతకం భస్మమవుతుంది అని సలహా ఇచ్చాడు. దీనితో కాలభైరవుడు కాశీ నగరానికి చేరుకోవడంతోనే బ్రహ్మ హత్యా పాతకం తొలగిపోతుంది. బ్రహ్మ కపాలాన్ని కాశీలో పూడ్చిపెట్టాడు. బ్రహ్మ కపాలం పూడ్చిపెట్టిన చోటు ఏర్పడిన తీర్థమే నేటి కాశీ క్షేత్రంలోని కపాల మోక్ష తీర్థం. తర్వాత కాలభైరవుని చూసిన శివుడు, భక్తుల పాపములను తీసి వాటిని నువ్వు తినేయి. నువ్వు పాపములను తినేసి వాళ్ళను రక్షిస్తావు కాబట్టి నీకు పాపభక్షకుడు అనే పేరునిస్తున్నాను. నిన్ను కాశీ క్షేత్రమునకు అధిపతిగా ఉంచుతున్నాను. నీ అనుగ్రహం ఉన్న వాళ్ళే కాశీ క్షేత్ర ప్రవేశం చేస్తారు అని చెప్పాడు. అందుకే మనం కాశీ యాత్రలో ముందుగా కాలభైరవుని దర్శించుకొని ఆయన అనుమతి తీసుకొని యాత్ర చేయాలి. ఆలయంలో భక్తుల రద్దీ ఎక్కువగా ఉంది. కాలభైరవ దర్శనానికి కొంచెం టైం పడుతుంది. కాశీ యాత్రకు వెళ్లిన వారు కాశీ తాడు కట్టుకుంటారు కదా, ఈ ఆలయంలోనే కాశీ తాడు కడతారు. అదే విధంగా ఆలయంలో ప్రదక్షిణ చేసేటప్పుడు దండంతో కొడతారు. దాన్నే భైరవ దండన అని పిలుస్తారు. ఇలా కొట్టించుకున్న వారికి నరకంలో భైరవ యాతన అనేది ఉండదట. కాలభైరవుడు దర్శించుకోండి. కాలభైరవుణ్ణి దర్శించుకొని తిరిగి వెనక్కి వస్తే కాలభైరవ ఆలయానికి వెళ్లే వీధికి ఎగ్జాక్ట్ ఆపోజిట్ లో ఉన్న వీధిలో వెళితే మృత్యుంజయ మహదేవ్ ఆలయం ఉంటుంది. కొంచెం దూరమే ఉంటుంది, నడుచుకుంటూ వెళ్ళొచ్చు. ఇదే మృత్యుంజయ మహదేవ్ ఆలయం.
మూడు నాలుగు పెడితే సాటేసింది.
వారాహి మాత ఆలయం మన్మందిర్ ఘాట్ సమీపంలో ఉంటుంది. వారాహి మాత ఆలయం వరకు ఆటో వెళ్ళదు, నంది సర్కిల్ వరకు ఆటో వెళ్తుంది. ఒక్కోసారి నంది సర్కిల్ కంటే ముందే ఆటోస్ ఆపేస్తారు. అక్కడి నుంచి రిక్షాలో వెళ్ళాలి. రిక్షా వాళ్ళు యాభై రూపాయలు ఛార్జ్ చేస్తారు. రిక్షా కూడా ఆలయం వరకు వెళ్ళదు. రిక్షా దిగాక ఒక హాఫ్ కిలోమీటర్ పైనే నడవాల్సి ఉంటుంది. రిక్షా ఇక్కడ వరకే వెళ్తుంది. ఇక్కడ మన్మందిర్ ఘాట్కి దారి చూపిస్తుంది చూడండి. కాకపోతే హిందీలో రాసి ఉంది. డౌట్ ఉంటే ఇక్కడ ఎవరినైనా వారాహి మాతా ఆలయం అని అడగండి, చెప్తారు. రండి వెళ్దాం. ఈ వీధిలో మనం ఇలా నేరుగా వెళితే ఎండ్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఎడమ వైపు వెళ్ళాలి.
ఇక్కడ నుంచి మనం ఇలా నేరుగా నడుచుకుంటూ వెళితే ఈ దోశ కేఫ్ కనిపిస్తుంది కదా, ఆ దోశ కేఫ్ కి ఆపోజిట్ లో ఉన్న వీధిలో వెళ్ళాలి. మీకు డౌట్ ఉంటే ఇక్కడ లోకల్ పీపుల్ అడగండి, హెల్ప్ చేస్తారు. ఇక్కడ నుంచి ఇలా నేరుగా నడుచుకుంటూ వెళితే గంగా నదిపై ఉన్న మన్ మందిర్ ఘాట్ వస్తుంది. ఇదే మన్ మందిర్ ఘాట్. పూర్తిగా మంచుతో కప్పేయడం వెళ్ళాలి. మన్ మందిర్ ఘాట్కి ఎదురుగా ఈ రావి చెట్టు ఉంటుంది. దాని పక్కనే డాల్ఫిన్ రెస్టారెంట్ ఉంటుంది, గుర్తుంచుకోండి. ఇక్కడ నుంచి మనం ఇలా నేరుగా నడుచుకుంటూ వెళితే రెండు మార్గాలు కనిపిస్తాయి. మనం కుడివైపు వెళ్ళాలి, రైట్ సైడ్. ఇలా నేరుగా వెళితే వారాహి మాత ఆలయం వస్తుంది. ఇదే వారాహి మాత ఆలయం. ఈ ఆలయం ఉదయం ఏడున్నర నుంచి తొమ్మిదిన్నర వరకు ఓపెన్ చేస్తారు. కేవలం రెండు గంటలు మాత్రమే దర్శనం ఉంటుంది, గుర్తుంచుకోండి. వారాహి మాత దుర్గామాత యొక్క సైన్యాధ్యక్షురాలు. అమ్మవారు వారణాసి గ్రామ దేవత. చీకటి పడింది మొదలు ఉదయం వరకు గ్రామ సంచారం చేసి వచ్చి విశ్రమిస్తుంది. వారాహి అమ్మవారు ఉగ్రరూపిణి. దుష్ట శక్తులను అణచడానికి వీలుగా ఉగ్రకళతో రూపొందించబడిందట. అందుకే అమ్మవారిని మనం డైరెక్ట్ గా దర్శించుకోలేము. అమ్మవారి ఆలయం భూగ్రహంలో ఉంటుంది. మనం పైనుంచి అమ్మవారిని దర్శించుకోవడానికి ఏర్పాటు చేసిన రెండు కన్నాల్లో నుండి దర్శనం చేసుకోవాలి. ఒక కన్నంలో నుండి చూస్తే అమ్మవారి ముఖం లేదా కేవలం కన్ను మాత్రమే కనిపిస్తుంది. రెండవ కన్నంలో నుండి చూస్తే పాదాలు దర్శనం అవుతాయి. అమ్మవారికి పూజ చేసే పూజారి కూడా నిమిషాల వ్యవధిలో అలంకరణ చేసి హారతిచ్చేసి సెల్లార్లో నుండి బయటికి వచ్చేస్తాడు. ఆలయం లోపల కెమెరా అలౌ. వారాహి మాతను దర్శించుకొని ఇక్కడ నుంచి ముందుకు వెళితే ఇలా డెడ్ ఎండ్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఎడమ వైపుకు వెళ్ళాలి. కుడి వైపుకు వెళితే మానస్ సరోవర్ ఘాట్ వస్తుంది. ఇక్కడ నుంచి మనం ఇలా నేరుగా నడుచుకుంటూ వెళితే మరో డెడ్ ఎండ్ వస్తుంది. ఇక్కడ నుంచి కుడివైపు వెళ్ళాలి. ఇక్కడ నుంచి ఇలా నేరుగా కొంత దూరం నడుచుకుంటూ వెళ్ళాలి. మధ్యలో మీకు ఏమన్నా డౌట్ వస్తే విశాలాక్షి ఆలయం ఎలా వెళ్ళాలో అడగండి, చెప్తారు. కాశీలో ఈ చిన్న చిన్న వీధుల్లో నడుస్తున్న అనుభూతి చాలా బాగుంటుంది.
ఇలా నడుచుకుంటూ ముందుకు వస్తే కాశీ విశాలాక్షి మందిరానికి దారి అని యారో మార్క్ చూపిస్తుంది. తెలుగులో కూడా రాసున్నారు చూడండి. మళ్ళీ మనం తిరిగి ఈ ప్రదేశానికి వస్తాం. ఈ ప్రదేశాన్ని గుర్తుంచుకోండి. ఇలా నేరుగా వెళితే చివరిలో విశాలాక్షి ఆలయానికి ఎడమ వైపు వెళ్ళండి అని దారి చూపిస్తుంది. ఇలా ఎడమ వైపు ముందుకు వెళితే ఈ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి కుడివైపు వెళితే కాశీ విశాలాక్షి ఆలయం కనిపిస్తుంది. ఇదే కాశీ విశాలాక్షి ఆలయం. ఆలయం చిన్నదిగా ఉంటుంది, బట్ మోస్ట్ పవర్ఫుల్. ఈ ఆలయం అష్టాదశ శక్తి పీఠాల్లో ఒకటి. ఈ ప్రదేశంలో సతీదేవి చెవి పోగు పడిందని చెబుతారు. ఆలయంలో అమ్మవారికి రెండు రూపాలుంటాయి. ఒకటి అర్చనామూర్తి, రెండవది స్వయంభుమూర్తి. ఆలయం లోపలికి వెళ్ళగానే అర్చనామూర్తి దర్శనమిస్తుంది. అర్చనామూర్తి వెనక స్వయంభుమూర్తి ఉంటుంది. మీరు కొంచెం సైడ్కు వెళ్లి చూస్తే కనిపిస్తుంది. తప్పకుండా దర్శించుకోండి. విశాలాక్షి అమ్మవారిని దర్శించుకొని తిరిగి వెనక్కి నడుచుకొని ఈ ప్రదేశానికి చేరుకోండి. ఇక్కడ నుంచి మనం ఎడమ వైపుకు వెళ్ళాలి. అలా కొంచెం ముందుకు నడుచుకుంటూ వెళ్ళి మొదటి కుడివైపు వీధిలో వెళ్ళాలి. ఈ పెయింటింగ్ గుర్తు పెట్టుకోండి. ఇక్కడ నుంచి ఈ చిన్న సందులో నేరుగా నడుచుకుంటూ వెళ్ళాలి. ఇలా నడుచుకుంటూ వస్తే ఈ డెడ్ ఎండ్ కనిపిస్తుంది. ఇక్కడ నుంచి రైట్ సైడ్ వెళ్ళాలి. ఇలా ముందుకు వెళ్ళి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. ఇక్కడ నుంచి కుడివైపు వెళ్ళాలి. ఇలా నేరుగా వెళ్ళి రోడ్డు చివర నుంచి లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. అలా ముందుకు వెళితే ఎండ్ పాయింట్ వస్తుంది. ఇక్కడ నుంచి కుడివైపు వెళితే విశ్వనాథ్ గల్లీ వస్తుంది. ఇలా ఎడమ వైపు కొంచెం ముందుకు వెళితే సాక్షి గణపతి ఆలయం ఉంటుంది. రండి ముందు సాక్షి గణపతిని దర్శించుకుని వెళ్దాం. ఇదే సాక్షి గణపతి ఆలయం. భక్తులు కాశీ విశ్వేశ్వరుని దర్శించుకున్నారనేందుకు సాక్షిగా ఈ గణపతి ఉంటారు. మనం కాశీని దర్శించుకున్నట్లుగా కాలభైరవుడికి మరియు విశ్వనాథునికి సాక్ష్యమిస్తారట. దర్శించుకోండి. సాక్షి గణపతి ఆలయాన్ని దర్శించుకొని తిరిగి వెనక్కి నేరుగా వెళితే విశ్వనాథ్ గల్లీ వస్తుంది. ఇదే విశ్వనాథ్ గల్లీ. ఇక్కడి క్యూ లైన్ లో నిలబడుకున్న వాళ్ళందరూ కాశీ విశ్వనాథుణ్ణి దర్శించుకోవడానికి నిలబడిన వారే. ఇది gate number one queue line. ఆలయానికి నాలుగు గేట్లు ఉన్నాయి. ఈ gate number one main gate మరియు పురాతన గేట్ కూడా. ఈ క్యూ లైన్ లో అలా ముందుకు వెళితే ముందుగా దుండి గణపతి ఆలయం కనిపిస్తుంది. ఆ మూలన ఉన్న చిన్న ఆలయమే దుండి గణపతి ఆలయం. దర్శించుకోండి. ఈ దుండి గణపతి ఆలయం చాలా పవర్ఫుల్ అని చెప్తారు. దేవతలు కాశీ రాజ్యానికి దివోదాసును రాజును చేస్తారు. కాశీ విశ్వనాథుడు కాశీలో ఉన్నంతకాలం ప్రజలు తనను పట్టించుకోరని విశ్వనాథుణ్ణి కాశీ విడిచి వెళ్లాలని దేవతలను కోరతాడు. అలా దివోదాసు పరిపాలనలో కాశీ విడిచి వెళ్లిన మహాశివుణ్ణి తిరిగి కాశీకి రప్పించడానికి దేవతలందరూ ఈ దుండి గణపతిని జ్యోతిష్కుని రూపంలో దివోదాసు దగ్గరికి పంపించి తనకి వైరాగ్యం కలిగే విధంగా చేస్తారు. కాశీ వచ్చిన వాళ్ళు తప్పకుండా ఈ దుండి గణపతిని దర్శించుకోవాలి. ఇక్కడ వరకే మన మొబైల్స్, ఇతర ఎలక్ట్రానిక్ ఐటమ్స్ అలౌ చేస్తారు. ఇక్కడ కనిపిస్తున్న అన్ని షాప్స్ లో లాకర్స్ ఉంటాయి. ఆ లాకర్స్ లో మన మొబైల్స్ పెట్టుకోవచ్చు. కీస్ మనకే ఇస్తారు. చెప్పులు కూడా ఇక్కడే పెట్టుకోవచ్చు. వీళ్ళు మనీ ఏం ఛార్జ్ చేయరు. కాకపోతే వీళ్ళ దగ్గర ఖచ్చితంగా పూజా సామాగ్రి కొనుక్కోవాలి. అవి నూట యాభై నుంచి రెండు వందల వరకు ఉంటాయి. మీకు గవర్నమెంట్ లాకర్స్ కావాలంటే గేట్ నెంబర్ ఫోర్ లో ఉంటాయి. గేట్ నెంబర్ ఫోర్ తర్వాత చూపిస్తాను. ఈ దుండి గణపతి నుంచి కొంచెం ముందుకు వెళితే అన్నపూర్ణాదేవి ఆలయం ఉంటుంది. అన్నపూర్ణాదేవిని దర్శించుకోండి. అన్నపూర్ణాదేవి ఆలయంలో కెమెరా అలౌ లేదు కాబట్టి ఇమేజెస్ తో మీకు స్టోరీ చెప్తాను. పురాణాల ప్రకారం ఓసారి పరమశివుడు ప్రపంచంలో అన్నంతో సహా అన్ని మాయే అంటాడు. భక్తుల ఆకలిని తీర్చే అమ్మ అయిన పార్వతీదేవికి శివుని మాటలు నచ్చక కాశీ విడిచి కనిపించకుండా వెళ్ళిపోతుంది. దాంతో ఆహారం దొరక్క ప్రజలు అలమటించడం ప్రారంభమవుతుంది. ప్రజల కష్టాలను చూడలేని అమ్మవారు తిరిగి వచ్చి అందరి ఆకలి తీరుస్తుంది. చివరికి ఆహారం యొక్క ప్రాముఖ్యతను గుర్తించిన శివుడు తన మాటలను వెనక్కి తీసుకొని భిక్ష పాత్రను పట్టుకొని పార్వతీదేవి వద్దకు వెళ్లి ఆహారాన్ని అడిగినట్లుగా చెబుతారు. అప్పటి నుండి పార్వతీదేవి అన్నపూర్ణగా కాశీలో నేటికి భక్తుల ఆకలిని తీరుస్తూనే ఉందని నమ్ముతారు. అన్నపూర్ణాదేవి ఆలయంలో ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు అన్నదానం జరుగుతుంది. స్వీకరించండి. అమ్మవారిని దర్శించుకున్నప్పుడు ప్రసాదంగా బియ్యం ఇస్తారు. వాటిని ఇంట్లో పెట్టుకుంటే అన్నానికి కొరత ఉండదని.
చూస్తున్న ఈ కారిడార్ నిర్మాణానికి రెండు వేల పంతొమ్మిది మార్చి ఎనిమిదిన ప్రధానమంత్రి మోడీ గారు పునాది రాయి వేశారు. ఈ గేట్ నెంబర్ ఫోర్ ఎదురుగా Kashi Vishwanath temple trust help desk ఉంటుంది. అక్కడ డైరెక్ట్ గా స్పెషల్ దర్శనం టికెట్ బుక్ చేసుకోవచ్చు. కాకపోతే ఆ స్లాట్ లో ఖాళీ ఉంటేనే. గతంలో ఎప్పుడు వెళ్ళినా స్పర్శ దర్శనం అనుమతిచ్చేవారు. ప్రస్తుతం ఉదయం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు, సాయంత్రం నాలుగున్నర నుంచి ఆరు గంటల వరకు స్పర్శ దర్శనం అనుమతిస్తున్నారు. స్పర్శ దర్శనం చేసుకునే వారు ఆ టైంకి వెళ్లే విధంగా ప్లాన్ చేసుకోండి. లేదంటే స్పెషల్ దర్శనం బుక్ చేసుకునే వాళ్ళు ఉదయం నాలుగు నుంచి ఆరు, సాయంత్రం నాలుగు నుంచి ఆరు టైం స్లాట్ ని మీ మొబైల్స్, చెప్పల్స్ కలెక్ట్ చేసుకోండి. ఈ దుండి గణపతి ఆలయం పక్కనే ఒక వీధి కనిపిస్తుంది కదా, ఆ వీధిలో నేరుగా వెళ్లి కుడివైపు తిరిగితే గేట్ నెంబర్ ఫోర్ వస్తుంది. ఆ గేట్ నెంబర్ ఫోర్ కి సమీపంలోనే మణికర్ణికా ఘాటుకు వెళ్లేందుకు దారి ఉంటుంది. ఇలా నేరుగా వచ్చాక రైట్ తిరిగితే గేట్ నెంబర్ ఫోర్ ఒక పాయింట్ వరకే ఆటోస్ వస్తాయి. అక్కడి నుంచి గేట్ నెంబర్ ఫోర్ కి రిక్షాస్ ఉంటాయి. రిక్షాలో గేట్ నెంబర్ ఫోర్ చేరుకోవచ్చు. లోపల గవర్నమెంట్ మొబైల్ లాకర్స్ ఉంటాయి, యూజ్ చేసుకోండి. గేట్ నెంబర్ ఫోర్ నుంచి రైట్ సైడ్ కొంచెం ముందుకు వెళితే మణికర్ణికా ద్వార్ కనిపిస్తుంది. ఇదే మణికర్ణికా ద్వారం. ఈ ద్వారం గుండా ఒక కిలోమీటర్ నడిస్తే మణికర్ణికా ఘాట్ వస్తుంది. మీరేమైనా కన్ఫ్యూజ్ అయితే మణికర్ణికా ఘాట్ అని అడగండి, లోకల్ పీపుల్ హెల్ప్ చేస్తారు, don't worry. Manikarnika Ghat దగ్గరికి వచ్చేసాం. ఈ ఘాట్ ఎంట్రన్స్ లోనే శవదహనానికి కావలసిన వస్తువులన్నీ లభిస్తాయి. ఆ ఎదురుగా కనిపిస్తున్న ఆలయం తారకేశ్వర మహాదేవ్ ఆలయం. ఇదే తారకేశ్వర మహాదేవ్ ఆలయం, దర్శించుకోండి. ఈ ఆలయాన్ని విశ్వనాథ్ ఆలయాన్ని పునర్నిర్మించిన అహల్యాబాయి గారు నిర్మించారట. ఇక్కడ నుంచి ఎడమవైపు వెళితే చక్ర పుష్కరిణి మరియు రత్నేశ్వర్ మహాదేవ్ ఆలయం ఉంటుంది. ఇదే చక్ర పుష్కరిణి. దీనినే ఆది మణికర్ణిక అని కూడా పిలుస్తారు. గంగా నది భూమి మీదకు రాకముందు నుంచే కాశీలో ఈ పుష్కరిణి ఉన్నదట. ఈ పుష్కరిణిని విష్ణుమూర్తి తన సుదర్శన చక్రంతో తవ్వారట. అందుకే దీనిని చక్ర పుష్కరిణి అని పిలుస్తారు. ఈ ప్రదేశంలో విష్ణుమూర్తి వెయ్యి సంవత్సరాలు తపస్సు చేశారట. ఆ తపస్సుకు మెచ్చి శివపార్వతి ప్రత్యక్షమై ఏం వరం కావాలో కోరుకోమంటే విష్ణుమూర్తి శివుణ్ణి ఈ ప్రదేశంలోనే కొలువై ఉండమని కోరుకున్నాడట. ఆ సమయంలోనే శివుని యొక్క మణికుండలం ఈ ప్రదేశంలో పడింది. అందుకే ఈ ప్రదేశాన్ని మణికర్ణిక అని పిలుస్తారు. సంవత్సరంలో ఐదారు నెలలు మాత్రమే ఈ పుష్కరిణిలో నీళ్లుంటాయట. దీనికి ఎదురుగా ఒక ప్రత్యేకమైన ఆలయం ఉంది, రండి చూద్దాం. గంగా నదిలో కుంగిపోయి ఉన్న ఈ ఆలయం రత్నేశ్వర్ మహాదేవ్ ఆలయం. మీరు ఎండాకాలంలో వస్తే ఈ ఆలయాన్ని దర్శించుకోవచ్చు, లేదంటే నీటిలో మునిగి ఉంటుంది.
కాశీకే రక్షకుడు మహాకాల భైరవుడు, మరణానికి భయం పుట్టించేలా ఉంటాడు.
కాబట్టి దర్శించు.
మెడల చూడు పుర్రెలు, తాంత్రిక పూజలు, కాకరకాయ దీపాలు పెడితే పోతాయి గండాలు. నూట నలభై నాలుగేండ్లకొచ్చే మహాకుంభమేళం కోట్లల్ల గదిలి వచ్చే.
आ ओम जय गंगे माता। ओम जय गंगे माता, श्री जय गंगे माता। जो नर तुमको ध्याता, जो नर तुमको ध्याता,
मन वांछित फल पाता। ओम जय गंगे माता।
चंद्र सी ज्योति तुम्हारी, जल निर्मल आता।
मैया जल निर्मल आता।
शरण पड़े जो तेरी, शरण पड़े जो तेरी,
सो नर तर जाता। ओम जय गंगे माता।
पुत्र सगर के तारे, सब जग को ज्ञाता।
मैया सब जग को ज्ञाता।
कृपा दृष्टि तुम्हारी, कृपा दृष्टि तुम्हारी।
त्रिभुवन सुखदाता। ओम जय गंगे माता। एक ही बार जो प्राणी शरण तेरी आता, मैया शरण तेरी आता।
यम की त्रास मिटा कर, यम की त्रास मिटा कर, परम गति पाता। ओम जय गंगे माता। आरती मात तुम्हारी, जो नर नित्य गाता।
मैया।